విశాఖపట్నం డాబా గార్డెన్ అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెగా స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఘనంగా జరిగింది. స్వచ్ఛందంగా సుమారు ఎనభై మూడు యూనిట్లు మంది రక్తదానంలో పాల్గొనడం జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు రక్తదాన శిబిరం ప్రారంభించారు. కోరాడ శ్రీనివాసరావుని విశాఖపట్నం కళింగ కోమటి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పుష్పగుచ్చం అందజేశారు మరియు శాల్వాతో సన్మానించడం జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ రక్తదానంతో అత్యవసర రోగులకి రక్తం ఇచ్చే అవకాశం ఉంటుందని, ఫలితం వారి ప్రాణాల్ని కాపాడగలుగుతున్నామన్నారు. రక్తదానం చేసేందుకు మరింత ముందుకు రావాలని అన్నారు. విశాఖపట్నంలో రక్తదానం చేసిన వారికి అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా మహిళలు ముందుకొచ్చి రక్తదానం ఇవ్వడం, ఇందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళింగ కోమటి అధ్యక్షులు బోయిన గోవిందరాజులు కుమారుడు బోయిన సత్య శ్రీనివాసరావు, విశాఖపట్నం జిల్లా యూత్ అసోసియేషన్ అధ్యక్షులు లాడి సురేష్, సెక్రటరీ సూరి చంద్రశేఖర్, విశాఖపట్నం జిల్లా యూత్ అసోసియేషన్ కార్యవర్గం మరియు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ ఉన్నా మోహన్, వి మురళీకృష్ణ, భోగిశివ, పొట్నూరు గణేష్, జిల్లా ప్రాంతీయ సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కళింగ కోమటి యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మెగా స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో విశాఖపట్నం జిల్లాలో ఉండే నలుమూల నుండి ప్రాంతీయ సంఘాలు అధ్యక్షులు, కార్యదర్శులు మరియు కార్యవర్గ సభ్యులు, మరి కుల శ్రేయస్సు కోరే పెద్దలు కూడా అందరూ పాల్గొనడం జరిగింది. ఈ మహా రక్తదాన శిబిరంలో మన యువతులందరూ కూడా వచ్చి తండోపతండాలుగా ఇక్కడ రక్తదాన శిబిరం చేస్తున్నారు. కళింగ వైశ్యులు ఎప్పుడూ కూడా సేవా కార్యక్రమంలో ముందు ఉంటారని చెప్పడానికి ఇది ఉదాహరణ. మరి విశాఖపట్నంలో చాలా వరకు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ యాక్సిడెంట్లు కూడా చాలా ఎక్కువ జరుగుతాయి. మరి ఎక్కడైనా బ్లడ్ క్యాంపులో వెళ్తే రక్తదానం, రక్తం కావాలంటే రక్తం కూడా చాలా ఎక్కువ కనిపిస్తుంది. మరి ఈ సందర్భంలో మరి కళింగ వైశ్య యూత్ అసోసియేషన్ వారు వారు మేము మీ అందరికీ సపోర్ట్గా ఉంటామని చెప్పి బ్లడ్ బ్యాంకుల వారు తెలియపరుస్తూ, మరి ఈరోజు రోటరీ క్లబ్ వారి సౌజన్యంతో ఇక్కడ అల్లూరి సీతారామరాజు ఉద్యాన కేంద్రంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు యువతకి ఈ కళింగ కోమటి యువత ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. ముందు ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేసి మరి ప్రజల మొన్నే ప్రజల మన్ననలు పొందే విధిలో ఉండాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభంజనాన్ని చూసి వారంతా సంతోషం వ్యక్తం చేస్తూ మేము రక్తదానం చేస్తామని చెప్పి యువత అంతా ముందుకు రావడం జరిగింది. మరి యువతకు అందరూ కూడా ప్రత్యేకంగా మరి మా రాష్ట్ర కళింగ కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఆనందకరమైన విషయం. కళింగ వైశ్యుల్లో ఈరోజు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే కళింగ వైశ్యుల్లో కేవలం మగవాళ్ళు మాత్రమే బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొని రక్తం ఇస్తుంటారు. కానీ దీనికి ఈరోజు కళింగ వైశ్యుల మహిళలు కూడా స్వచ్ఛందంగా వచ్చి మేము సైతం అంటూ ఇవ్వడం చాలా సంతోషకరం. దాంతోపాటు ఇక్కడ విచ్చేసినటువంటి భారత్ గారు మరియు వాళ్ళ బృందం కూడా మేము విశాఖపట్నంలో మహిళా కమిటీ ఏర్పాటు చేస్తామన్నారు. తప్పకుండా ఏర్పాటు చేయండి. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ వైశ్య కమిటీ తరపున ప్రత్యేకంగా మీ అందరికీ అభినందనలు తెలుపుతున్నాం. మా తరపున మీకు ఏ సహాయ సహకారాలు కావాలని తప్పకుండా ఇస్తామని చెప్పేసి ఈ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
నా పేరు సూర్య చంద్రశేఖర్, విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి. గతంలో కూడా మేము ఎన్నోసార్లు ఈ బ్లడ్ క్యాంప్ అనేది చాలాసార్లు చేసాం. కరోనా టైంలో కూడా ప్రత్యేకంగా కార్యక్రమాలు చేయడం జరిగింది. దానికి కూడా చాలా స్పందన బాగా వచ్చింది మాకు. ఆ ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం ఒక బ్లడ్ క్యాంప్ మెగా స్వచ్ఛంద రక్తదాన శిబిరం అని ఏర్పాటు చేస్తాం. దానికి మా విశాఖ జిల్లాలో ఉన్న కుల పెద్దలు, కుల శ్రేయస్సు కోరేవారు అందరూ ఏకతాటిపై వచ్చి మాకు ఈ బ్లడ్ క్యాంప్కి విజయవంతం చేశారు. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ ఉంటాం. మాకు ఇలాంటి సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ మీ సూర్య చంద్రశేఖర్. వెనక్కి వెనక్కి నిల్చో.
ఈరోజు విశాఖ జిల్లా కళింగ కోమటి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెగా స్వచ్ఛంద రక్త రక్తదాన శిబిరం మన డాబా డాబా గార్డెన్స్లో అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో జరిగింది. దీనికి విశాఖ జిల్లా యూత్ మరియు విశాఖ జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, మిగతా కళింగ వైశ్య అభిమానులు అందరూ హాజరై మన కాళి మన కా సెక్రటరీ కళింగ రాష్ట్ర కోరాడ శ్రీనివాసరావు గారు దీనికి విచ్చేయడం జరిగింది. మిగతా నాయకులు అందరూ కూడాను ఈ కార్యక్రమానికి ఎంతో చేయూతనిచ్చి ఇక ముందు కూడా కళింగ యూత్ వారు ఇంకా మరి మరికొన్ని సేవా కార్యక్రమాలు చేయాలని కోరుతూ మధురవాడ కళింగ వైశ్య సంఘం ప్రెసిడెంట్ భోగి సాంబశివరావు.
నా పేరు భోగి భారతి అండి. జీవీఎంసీ మహిళా విభాగం అధ్యక్షురాలండి. ఏంటంటే ఇక్కడేమో స్వస్థ విశాఖ జిల్లా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది అల్లూరి సీతారామరాజు దాంట్లోన. ఈ కార్యక్రమంలో మా మహిళల తరపున మేము పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ రక్తదానం చేయడం వల్ల రెండు నిండు ప్రాణాలు కాపాడే వాళ్ళం అవుతామని అనుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మేము జాయిన్ అయినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం మహిళలు అందరం.